అమ్మ, అసలు గంధ సింధూరం అసలు దాని ప్రత్యేకత ఏమిటి ముందు ఆ విషయం చెప్పండి. ఎందుకంటే చాలా మంది పురుషులే ఎక్కువగా, మగవాళ్ళే ఎక్కువగా ధరించే దీన్ని ఆడవాళ్ళు కూడా ధరించవచ్చా అన్న ఆ ప్రశ్న ఉంది. ఎందుకు అసలు ఈ గంధ సింధూరం ఎందుకు ధరించాలి అనేది ముందు తెలియాలి కదా, దానివల్ల అప్పుడు ఆటోమేటిక్ గా ఎవరు ధరించాలి అనేది తెలుస్తుంది. చెప్పండి.
గంధం అంటే చందనం అమ్మ.
ఉమ్.
చక్కగా చందనం చల్లదనాన్ని ఇస్తుంది. మనిషిలో మనకు వేడి ఉంటే ఇప్పుడు రాగి కడియాలు ఇవి వేసుకుంటున్నారు, ఒంట్లో ఉన్న వేడిని పీలుస్తుంది.
ఉమ్. ఉమ్. అవును.
అట్లాగే ఈ బ్రెయిన్ ఎక్కువ వేడి ఎక్కుతుంటది. చదువుతున్న పిల్లలకు కానీ, లేకుంటే కంప్యూటర్లు చూస్తున్న వాళ్ళకు, సెల్ చూస్తున్న వాళ్ళకు, ఎప్పుడు ఆలోచిస్తున్న వాళ్ళకు బ్రెయిన్ తొందరగా వేడెక్కుతుంటది, నరాలు చిట్లిపోతుంటాయి ఒక్కొక్కసారి ఆ విపరీతంగా ఆలోచించడం వల్ల.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని చందనం అనేటువంటిది చల్లదనాన్ని ఇచ్చేది, సుగంధాన్ని ఇచ్చేటువంటిది.
ఉమ్.
ఈ చందనపు చెట్లు మనకు చాలా చందనపు చెక్కను గురించి మనం వింటుంటాం.
అవును.
ఈ రోజులలో అది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలని విదేశాలకు బయటకు ఎక్స్పోర్ట్ చేయాలని చెప్పేసి కెమికల్స్ కలుపుతున్నారు. అందులో కెమికల్స్ కలిపేసరికి చాలా మంది పాపం ఈ స్వాములు, అయ్యగారులు, వాళ్ళు పూజ చేసేవాళ్ళు నేను చాలా మందిని చూసాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి షుగర్ ఉన్నదనుకోండి, అక్కడ పొక్కు వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆడవాళ్ళు పెట్టుకుంటే కూడా అక్కడ బొబ్బ వచ్చేసి అది పోవడం లేదు.
ఉమ్. ఉమ్.
అంటే దాంట్లో కెమికల్స్ కలుపుతున్నారు. ఒరిజినల్ గా మనం పెట్టుకుంటే దానికి ఏమి కాదు.
అవును.
ఇప్పుడు విభూతి ఎలా పూసుకుంటారో గంధం అలానే పూసుకుంటారు ఒంటికి కూడా, ఎక్కడెక్కడ పూసుకోవాలని.
అవును. అవును.
ఇప్పుడు మధ్వలు ఎక్కువ వరకు వాళ్ళు గంధాన్ని పూసుకుంటారు.
ఉమ్. ఉమ్.
రాఘవేంద్ర స్వామి భక్తులైనటువంటి వాళ్ళు చల్లదనం ఉండాలి ఒంటిలో, ఏ ఏ భాగాలలో తొందరగా వేడెక్కుతుంది, తొందరగా దాంట్లో ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, బీపీ, అందుకని రాసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
బీపీని కంట్రోల్ చేసేటువంటిది చందనం.
ఉమ్.
ఆ కుంకుమలు కూడా అంతే, రాతితో చేసినటువంటి కుంకుమలు, పసుపుతో చేసిన కుంకుమలు పర్వాలేదు.
ఉమ్.
కానీ ఇప్పుడు మనకు మార్కెట్లలో అనేక రకాల కుంకుమలు దొరుకుతున్నాయి.
ఉమ్. ఉమ్.
పురుగు పట్టకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళు కెమికల్స్ వేస్తున్నారు.
రైట్. ఉమ్.
వేసేసరికి ఆ ఎరుపు రంగు ఒక్కోసారి చేతులు కడిగితే కూడా పోవడం లేదు, అంత రెడ్ కలర్ ఉంటున్నది.
అవును. అవును.
తర్వాత దాంట్లో కుంకుమలో ఇది కూడా పెట్టారనుకోండి, అవి రెండు అయిపోయి పొక్కులు వచ్చేసి ఆ షుగర్ ఉన్న వాళ్ళకైతే నేను చాలా మందికి పాప ఆయింట్మెంట్లు తీసుకెళ్ళి ఇస్తుంటాను హైదరాబాద్ నుండి.
ఉమ్. అవును.
ఎందుకంటే తెల్లబడిపోయి పాప ఆయన అంటాను, మీరు గ్రంథం చెప్తున్నప్పుడు సప్తాహం చెప్తున్నప్పుడు పెట్టుకోండి, తర్వాత వెంటనే తీసేయండి అయ్యగారు, అసలు ఉంచుకోకండి అని చెప్పేసి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే చిన్న కుంకుమ పెట్టుకోండి, కానీ అది ఎప్పుడు పెట్టుకొని పెట్టుకొని ఒకే చోట పెట్టేసి అక్కడ పుండు పడుతున్నది.
ఉమ్. ఉమ్.
పుండు పడి ఆ షుగర్ అంతా స్ప్రెడ్ అయిపోతుంటది వాళ్ళకు.
అవును.
అందుకని అది కొనుక్కునేటప్పుడు మనకు మంచి రకమైనటువంటి కూడా దొరుకుతున్నాయి మార్కెట్లో. మంచిదేది, కెమికల్స్ కలిసేదేది, తర్వాత రెగ్యులర్గా పెట్టుకోవడం అనేటువంటిది ఉండదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నాలుగు నెలలు చాతుర్మాసాలు మనకు మొన్న ఈ అయ్యప్ప స్వాములు పెట్టుకున్నారు.
అవును.
రోజు పొద్దున స్నానం చేయంగానే వాళ్ళు ఈ సింధూరం పెట్టుకోవడం, గంధం పెట్టుకోవడం, చుక్క పెట్టుకోవడం చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలానే ఈ పిల్ల స్వాములు ఉంటారు చిన్నవాళ్ళు, కన్యస్వాములు, ఆ కన్యస్వాములు కూడా పెట్టుకుంటారు.
కన్యస్వామి. హ్మ్. హ్మ్.
ఎవరు పెట్టుకోవాలంటే చెప్తున్నాను. తర్వాత ఆ భర్త లేనటువంటి వాళ్ళు విడోలు కూడా కొంతమంది మనకు కొన్ని ప్రాంతాలలో గంధం పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గంధం పెట్టుకొని ఆ చందనం వలన వాళ్ళు భగవంతుడి యొక్క ఏదో మేము ఆ సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళం అని చెప్పడానికి అసలు బొట్టే సింబల్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
బొట్టు పెట్టుకోవడం అనేది మనకు సింబల్, మన కల్చర్కు సింబల్.
హ్మ్.
ఏ దేశంలో ప్రపంచంలో ఎక్కడ లేనిది మనం ఎంత అదృష్టవంతులు అంటే మన దేశంలో అది ఉన్నది. అయితే చాలా మంది ఇప్పుడు అంటుంటారు, లేదండి పిల్లలు బొట్టు పెట్టుకోవడం లేదు, సనాతన ధర్మం పోతున్నది పోతున్నది అని.
హ్మ్.
కానీ కల్చర్ ఎప్పుడు కూడా పోదు.
హ్మ్.
కల్చర్ తన తనని తను కాపాడుకుంటది. ఇంకా పోయిందేమో అని అనుకుంటాం.
హ్మ్.
మనం ఊరికి వెళ్తున్నప్పుడు ఎండాకాలంలో చెట్లన్నీ బరిగెల్లాగా అయిపోతాయి, ఎండిపోయి, అయ్యో అయిపోయింది చెట్లంతా ఎంత పచ్చగా ఉండేది ఇక్కడ అనుకుంటాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మనం వర్షాకాలం అటు నుండి వస్తే లోపల గడ్డ ఉంటుంది దాన్ని మూలం, అందుకని వెంటనే చిగురిస్తే.
హ్మ్.
ఇప్పుడు మల్లె చెట్లు చూడండి, మిగతా కాలంలో మనకు ఉండదు.
అవును.
తర్వాత మల్లె సీజన్ వచ్చేసరికి అప్పుడే
అసలు ఎండాకాలంలో అన్ని చెట్లు ఎండిపోతాయి అంటారు.
ఎండిపోతుంటాయి, వచ్చేస్తుంటాయి.
కానీ మల్లెపూలు చక్కగా వస్తాయి. అవును.
మళ్ళీ ఈ చెట్లు కూడా చిగురించినట్టు పునరుజ్జీవనం అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోపల ఉంది దాని జీవ జీవం ఉంది, కానీ పైకి ఎండిపోయినట్టు అనిపిస్తుంటది.
హ్మ్.
మన వాళ్ళు కూడా బొట్లు పెట్టుకోవడం లేదు, స్కూళ్ళకు వెళితే కాలేజీలకు వెళితే వద్దంటున్నారు, చేస్తున్నారు. కానీ ఒక పండగ పబ్బం వచ్చిన తర్వాత మా చిన్నతనంలో ఎన్ని తర ఎన్ని రకాల గాజులు, ఎన్ని రకాల బొట్లు, ఎన్ని రకాల లెహంగాలు లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లలు ఎట్లా వేసుకుంటున్నారంటే బొట్లు చూడండి, మీకు ఎన్ని రకాల టిక్లీలు కనిపిస్తున్నాయో, ఎన్ని రకాలు వచ్చినాయి.
అవును.
గాజులు కూడా అంతే. అంటే దీనివల్ల కొంతమంది బతుకు తెరువు కూడా అనేక రకాల వాళ్ళకి వృత్తి తయారు చేసేటువంటి వాళ్ళు, మనం ఇవి తయారు చేస్తే మనకు పండగ వస్తుంది, పండగ అమ్ముడుపోతాయి అనేసి.
హ్మ్. హ్మ్.
తర్వాత గాజులు, ఎన్నో రకాల గాజులు, మెరుపులు, మన అసలు చార్మినార్ పోతే కళ్ళు తిరిగిపోతుంటాయి.
హ్మ్. అవును.
అందుకని చెప్పేసి అలాంటివి కొనుక్కోవడానికి దేశ విదేశాల నుండి వస్తారు మన హైదరాబాద్.
హ్మ్. హ్మ్.
అందుకని చెప్పేసి ముత్యాల గాజులు, తర్వాత గాజు ముక్కలు పెట్టినటువంటి విధంగా మెరిసే గాజులు ఎన్నో రకాలు కనిపిస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
అట్లానే బొట్లు, బొట్లల్లో కూడా గాజు ముక్క పెట్టినటువంటి చిన్నటి స్టోన్ పెట్టి వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ బొట్లు, గంధం, ఆ గంధంలో కూడా కుంకుమలో మళ్ళీ మెరిసేటువంటి మెరుపులు పెడుతుంటారు కొంతమంది.
హ్మ్.
అలా పెట్టుకోవడం వల్ల వాళ్ళకు ఆనందం, తర్వాత ఈ ప్రెస్ చేయడం వల్ల వాళ్ళకు ఒక యాక్టివేషన్గా రావడం, ఇవన్నీ కూడా మంచివే.
హ్మ్.
బొట్టు అనేటువంటిది మాత్రం ప్రపంచంలో ఎక్కడా లేదు, మన దేశంలో ఉన్నది. మనం అదృష్టవంతులం. కట్టు బొట్టు ఆచారం అని చెప్పేసి అంటారు ఎక్కడ పోయినా కూడా ఆ దేశాన్ని.
అవును. హ్మ్. హ్మ్.
అందుకని మన కట్టు బొట్టు, నేను ఇప్పుడు జుట్టు అని కూడా చెప్తున్నాను.
<chuckles>
చక్కగా జుట్టు కూడా చాలా మంది పెంచుకుంటున్నారమ్మా దేశ విదేశాల్లో.
హ్మ్.
అక్కడ కూడా ఇంతకు ముందు కత్తిరించే వాళ్ళు చిన్నగా బాబుడి హెయిర్ చేసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు పెద్ద పెద్ద జడలు వేసుకోవాలంటే వాళ్ళకు సంతోషంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని పోషించుకుంటున్నారు, దాన్ని కాపాడుకుంటున్నారు.
హ్మ్.
ఎన్నో రకాల మెంతులు పెట్టుకోవడం, బియ్యం పెట్టుకోవడం, ఓ ఎన్నో రకాలు చేస్తున్నారు దానికోసం పోషణ.
అవును. జుట్టు బావుండటానికి.
ఆ ఉన్న జుట్టును కాపాడుకోవాలి.
రైట్. హ్మ్. హ్మ్.
జుట్టు జుట్టుతోనే అందం ఆ పిల్లలకి, ఆడపిల్లలకు కానీ మగవాళ్ళకి కానీ జుట్టుతోనే అందం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పొల్యూషన్ వల్ల లేకపోవడంతో ముప్పై ఏళ్ల వరకు పాపం ముప్పై ఐదు ఏళ్ల వరకు పెళ్ళిళ్ళు కాకుంటే మొత్తం సిమెంట్ రోడ్ లాగా అవుతుంది.
హ్మ్.
అయ్యో జీలకర్ర బెల్లం పెడితే ఎక్కడ పెడతారు ఈ అబ్బాయికి అనుకున్నారు.
<chuckles> ఆ!
అందుకని చెప్పేసి ఆ కొంచెం అన్న కాపాడుకోవాలని చెప్పేసి జుట్టు గురించి బాగా, అది వాళ్ళ తప్పు కాదు, పొల్యూషన్, జరుగుతున్న పొల్యూషన్ వలన రాలిపోతున్నది.
హ్మ్.
కానీ ఉన్నదాన్ని మాత్రం కాపాడుకుంటున్నారు.
హ్మ్. రైట్.
ఇది
చాలా చాలా చక్కటి వివరణ ఇచ్చారు. గంధ సింధూరం ఎందుకు పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, దానివల్ల ఉండే లాభాలు ఏమిటి, విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతేకాకుండా మన కట్టుబొట్టు సంప్రదాయాలకు సంబంధించి కూడా చాలా చక్కటి వివరణ ఇచ్చారు రంగి కమల గారు. మరి ఇలాంటి విషయాలు అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని విషయాలు రంగి కమల గారితో మరో మంచి ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం.
నమస్తే.